చాలని కోరుతూ ఇప్పుడు జి రాములు గారు, టీపీఎస్కే రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, వారు మాట్లాడుతున్నారు.
సభాధ్యక్షులు స్కైలాబ్ బాబు గారు, గౌరవనీయులు పెద్దలు రమణమూర్తి గారు, విజయశంకర్ గారు, స్వామి గారు, మిత్రులారా, చాలా దుర్మార్గమైన ఘటన జరిగింది. దీన్ని ఇప్పటికే అభ్యుదయవాదులు, మే మేధావులు, హేతువాదులు అందరూ ఖండించారు. చాలా వివరంగా నోటు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు దేశంలో జరుగుతున్న పరిణామాలను కనుక మనం జాగ్రత్తగా పరిశీలిస్తే రామరాజ్యం అనేది ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టుగా రామరాజ్యం అనేది కొనసాగుతుంది. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో దానికి బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరింత ఏమంటాం దాన్ని పదినెక్కింది, ఇంకా ఎక్కబోతుంది. ఇది ప్రస్తుతం కనపడుతున్న పరిస్థితి. దీన్ని నివారించటానికి, దీన్ని వ్యతిరేకించటానికి ఏం చేయాలి, ఎట్ట చేయాలని ఆలోచించడమే ఒక ప్రధానమైన పని అనుకుంటున్నా అందరిది, అభ్యుదయవాదులందరిది, మేధావులందరిది, వామపక్షాలది, అంబేద్కర్ వాదులది, అందరి పని ఏంటంటే దీన్ని వ్యతిరేకంగా ఏం చేయాలి, ఎట్ట చేయాలి. రోజు రోజు అది మితిమీరిపోతుంది, అది విస్తృతమవుతుంది. మనం జాగ్రత్త కనుక పరిశీలిస్తే రామరాజ్యం రౌడీ మూక, మన రామరాజ్యం రౌడీ మూక ఒకటి తయారవుతుంది. ఇలాంటి రా రామరాజ్య రౌడీ మూకలు వివిధ పేరిట్ల, గోరక్షక దళాలనే పేరిట, ఇతర బజరంగ్ దళాలనే పేరిట, సనాతన ధర్మ కాపాడే పేరిట అనేక రకాలుగా మూకలు, రౌడీ మూకలు ఎట్లయితే ఉన్నాయో దాంట్లో ఇంకా ఆరితేరిన మూటలాగా ఇది చాలా డైరెక్ట్గా ప్రజలందరినీ భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ వీళ్ళు వీళ్ళకి రహస్య దళాలు కూడా ఉంటాయి. అలాంటి వాళ్ళే లంకా మన లంకేషుని చంపించింది చంపింది కానీ, పన్సారీని చంపింది కానీ, దబోల్కర్ని చంపింది కానీ ఇలాంటి సంస్థలే. ఇవి చాలా ప్రమాదకరంగా ఉంటున్నాయి. కాబట్టి దీన్ని మనం ఖండించాల్సిన అవసరం, దీనికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఇంతకుముందు శంకర్ గారు చెప్పినట్టుగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ మీద దాడులు జరిగేది కూడా మనం రోజు చూస్తున్నాం. వీటికి వ్యతిరేకంగా కానీ, ఇప్పుడు ఈ రామరాజ్యం రౌడీ మూకలు చేసేది కానీ, లేకపోతే బజరంగ్ దళ్ కానీ, గోరక్షక దళాలు కానీ, ఇలాంటివన్నీ కూడా పెచ్చరిల్లకుండా ఉండటానికి కావలసిన విధంగా ఒక దీర్ఘకాలికమైన ప్రణాళికతోనే పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా ఘటన జరిగినప్పుడే ఇట్లా ఖండించుకోవటం అనేది కాకుండా దీనికి ఒక విశాలంగా విశాలంగా ఆలోచించగలిగే ఒక సంస్థని ఏర్పాటు చేసి ప్రతి దా దాన్ని ఆ ఘటనకు కారణాలు ఏంటి, అవి ఎందుకు కొనసాగుతున్నాయి, వీటికి వ్యతిరేకంగా మనం భావజాల రంగంలో కూడా విస్తృతమైన ప్రచారాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉంది. చాలామందికి అసలు రామరాజ్యం అంటే ఏంటో, మనువాదం అంటే ఏంటో, బ్రాహ్మణిజం అంటే ఏంటో ఇవి తెలవకుండా కూడా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు వాళ్ళందరి చైతన్యవంతులు అయితేనే, చైతన్యవంతులు చేసే సంస్థలు లాంటి వాటిని మనం సృష్టిస్తేనే మనం ఇలాంటి వాటిని నివారించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా వివిధ సంఘాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి విషయాల మీద భవిష్యత్తులో జరిగే కార్యక్రమాలకు హాజరు కావటమే కాకుండా విశాల సంఘటన కోసం ప్రత్యేక ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీనికి చొరవ తీసుకున్న కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఇలాంటి విషయాల లోపల ఆలోచించే వారందరినీ సమీకరించి శాశ్వతంగా భవిష్యత్తు లోపల ఉపయోగపడే విధంగా ఒక విశాల సంఘటనకు కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో నా సూచన. ఆ విధంగా చేయాలని కోరుతున్నాం.